అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్. ఏపీ కాంగ్రెస్ అభ్యర్థిగా కాంగ్రెస్ నుండి చిరంజీవి పోటీ అని చెప్పి అప్డేట్ రావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే కనుక పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతి అప్డేట్ కూడా ముందుగానే మీకైతే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మెగాస్టార్ చిరంజీవికి సంబంధించి ఆ న్యూస్ అయితే వచ్చేసింది. బిగ్ ట్విస్ట్, కాంగ్రెస్ సీఎం అభ్యర్థిగా చిరంజీవి. ఏపీ రాజకీయాల్లో సంచలనాలు నమోదవుతున్నాయి. ఏపీలో వైసీపీ అభ్యర్థుల ఖరారు ప్రక్రియ కొనసాగుతోంది. గెలిపే ప్రామాణికంగా సామాజిక సమీకరణాన్ని అమలు చేస్తూ జగన్ అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. టీడీపీ, జనసేన ఒకవైపు మరోవైపు పొత్తుతో ముందుకు వెళ్తున్నారు. బీజేపీ వైఖరిపైన స్పష్టత రావాల్సి ఉంది. ఈ సమయంలోనే కాంగ్రెస్ కొత్త వ్యూహం సిద్ధం చేస్తోంది. ఇండియా కూటమి బంధాన్నే ఏపీలోనూ కొనసాగించాలని భావిస్తోంది. చిరంజీవికి పార్టీ నుంచి కీలక ఆఫర్ ఇవ్వడానికి సిద్ధమైంది. వచ్చే ఏపీలో వచ్చే ఎన్నికల్లో త్రిముఖ పోరు ఖాయంగా కనిపిస్తోంది అంటున్నారు. వైసీపీ సింగిల్గానే ఎన్నికల బరిలోకి దిగుతోంది. ఇక టీడీపీ, జనసేన రెండు పార్టీలు మేనిఫెస్టోలో అలాగే సీట్ల ఖరారు పైన అయితే ఫోకస్ చేశాయి. ఇక బీజేపీ తమతో కలిసి వస్తుందని ఆ రెండు పార్టీలు కూడా అంచనా వేస్తూ వస్తున్నాయి. అయితే బీజేపీ నుంచి అధికారికంగా ఇంకా స్పష్టత అయితే రావడం లేదు. ఈ సమయంలోనే ఏపీ ఏపీలో మళ్ళీ తిరిగి పట్టు పెంచుకునేందుకైతే కనుక కాంగ్రెస్ ప్రయత్నాలు చేస్తుంది. తాజాగా షర్మిల అయితే కనుక వైఎస్ షర్మిల కాంగ్రెస్లో చేరారు. ఏపీలోనూ పార్టీ పగ్గాలు షర్మిలకు ఇవ్వాలనేది హైకమాండ్ నిర్ణయంగా కనిపిస్తోంది. ఈ సమయంలోనే షర్మిలకు పార్టీ పగ్గాలు ఇవ్వటం పైన హర్ష్ కుమార్ లాంటి వారు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ సమయంలో మరో నేత చింతామోహన్ కీలక ప్రతిపాదన అయితే చేశారు. గతంలో యూపీఏ ప్రభుత్వంలో కాంగ్రెస్ మంత్రిగా పనిచేసిన చిరంజీవి తిరిగి పోటీ చేయాలని చింతామోహన్ కోరారు. చిరంజీవి తిరిగి తిరుపతి నుంచి పోటీ చేయాలని సూచించారు. చిరంజీవి కాంగ్రెస్ సీఎం అభ్యర్థిగా చిరంజీవి ఉంటారని ఆయన అయితే చెప్పుకొచ్చారు. ఇటు పవన్ కళ్యాణ్ టీడీపీ పొత్తుతో జగన్ ఓటమి లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. ఇటు చిరంజీవి అయితే రాజకీయాలకు పూర్తిగా దూరం అయిపోయారు, సినిమాలకే పరిమితమయ్యారు. తాను రాజకీయాల్లోకి మరోసారి వచ్చే అవకాశం లేదని గతంలోనే చిరంజీవి తేల్చి చెప్పారు. అయితే కాంగ్రెస్కు చిరంజీవి రాజీనామా చేయని విషయాన్ని చింతామోహన్ లాంటి నేతలు ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు చిరంజీవి గురించి చింతామోహన్ చేసిన వ్యాఖ్యలు అయితే రాజకీయంగా సంచలనంగా మారాయి. చిరంజీవి సోదరులు ఇద్దరూ జనసేనలోనే ఉన్నారు. చిరంజీవి తన సోదరుడు కీలక పదవి చేపడతారని గతంలో ఆశాభావం వ్యక్తం చేశారు. తన మద్దతు ఉంటుందని చెప్పుకొచ్చారు. తాను రాజకీయాల్లోకి వచ్చే అవకాశం లేదని మాత్రం తేల్చి చెప్పారు. కానీ ఇప్పుడు ఎన్నికలు మారుతున్న వేళ సమీకరణాలతో మరోసారి చిరంజీవి పొలిటికల్ ఎంట్రీ పైన అయితే చర్చ ఆసక్తికరంగా మారుతుందని చెప్తున్నారు.